ధన్యవాదాలు అధ్యక్ష మీకు ముందు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మన ప్రియతమ నాయకురాలు మనం తెలంగాణ రాదనుకున్న సమయంలో నాలుగు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తూ సకల జరిగిన సమ్మెతో పాటు అన్ని పార్టీలు కుల మతాలకు అతీతంగా ఈసారి తెలంగాణ కావాలని ముందుగా తొంభై తొమ్మిదిలో మేమందరం నలభై ఒక్క మంది ఎమ్మెల్యే దాగా గెలిచి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాకు ఉంటే చిన్నారెడ్డి గారు ఇంకా ఇంద్రకరణ్ రెడ్డి గారు మేము నలభై ఒక్క మంది శాసనం చెప్పినాం రాజశేఖర రెడ్డి గారు కూడా చెప్పినాం మాకు తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పి అప్పుడు ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీ అని ఒప్పించి కోరితే వారు ప్రణ్ కమిటీ ప్రణబ్ కుమార్ కమిటీ వేసి తెలంగాణ ప్రాసెస్ అప్పుడు మొదలైన అధ్యక్ష మని దేశం తెలంగాణ ప్రాసెస్ అలాంటి స్టార్ట్ చేసుకుంటూ డిసెంబర్ తొమ్మిది తెలంగాణ ప్రకటన రావడం అదే రోజు మా నాయకురాలు తెలంగాణ పుట్టినరోజు కావడంతో ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానానికి మా సోనియా గాంధీ గారికి తెలంగాణ దేవతకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి మద్దతు ఇస్తూ ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు ఇది మన అస్తిత్వానికి ప్రత్యేకమైన వ్యవసాయం చేసుకునే తల్లిని ఇవాళ తెలంగాణ తల్లి రూపంలో గౌరవించుకునే సందర్భం నాలుగు కోట్ల మంది ప్రజల కోరిక తీరిన రోజు ప్రకటన వచ్చిన రోజు నాకే నాలుగు కోట్ల మంది నాకు తెలంగాణ అంటే ఎక్కడ లేని అభిమానం అందుకే ఆ రోజు పిల్లలు చనిపోతుంటే ముఖ్యంగా మా నల్గొండ జిల్లా శ్రీకాంతచారి మా బుద్దుబిడ్డ ఎల్బీ నగర్ చౌరస్తాలో కాల్చుకొని జై తెలంగాణ అనుకుంటూ మంటలల్లో అమ్మ అమ్మ అని అనుకుంటా జై తెలంగాణ అనుకుంటూ పోలీస్ వ్యాన్లో హాస్పిటల్కి వెళ్ళి నాలుగు రోజులు మృత్యులతో పోరాటం చేసి మరణించిన సందర్భంలో పిల్లలు చావు కూడా ఒకే ఒక ఉద్దేశంతో మనం కొట్టాడాలని మన నాయకురాల్ని ఒప్పియాలని నేను కూడా మూడు సంవత్సరాల మంత్రి పదవి వదిలిపెట్టి ఆమర నియాసి చేయడంతో పాటు మా గౌరవం ఎంపీలు సొంత పార్టీ ఎంపీలను కూడా వారు పోరాటం చేస్తే పార్లమెంట్కి వెళ్ళి సస్పెండ్ చేయడం జరిగింది ఆ తర్వాత తెరగా తెలంగాణ ఏర్పడడం తెలంగాణ వచ్చిన తర్వాత అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి స్వయంగా పద్నాలుగు మంది కుటుంబ సభ్యులతో మా నాయకురాలు పోయి కలిసి కుటుంబ స్వరంగా ఫోటోలు దిగి తెలంగాణ దేవత అని చెప్పడం ఇదే అసలు కుర్చీలో కూర్చొని మేము ఇక్కడ కూర్చున్నాం రెండు వేల పద్నాలుగులో వారు సరే లక్షాబద్దాలు చెప్పినా రెండు వందల లక్ష అబద్దాలు ఆ అధికారం వచ్చింది అక్కడ కూర్చున్నాడు మేము ఇక్కడ కూర్చొని మొదటి సభలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సోనియా గాంధీ లేకుంటే ఈ జన్మలో కాదా మరో జన్మలో కూడా తెలంగాణ వచ్చేది కాదు ఆమెనే ఆమె పుణ్యాన్ని తెలంగాణ వచ్చింది అని చెప్పి సభలో అందరి సమక్షంలో వారు ప్రకటించడం జరిగింది నేను కూడా సభలో ఉన్నాం తెలంగాణ ప్రజలు ఉన్నది మీ రికార్డులో కూడా ఉన్నది ఈరోజు అలాంటి సోనియా గాంధీ పుట్టినరోజుతో పాటు తెలంగాణ అస్తిత్వాన్ని ప్రతీకలైన ఒక అమ్మలాంటి తెలంగాణ తల్లిని ఈరోజు ఆవిష్కరించుకుంటూ పోతున్న సందర్భంలో వాళ్ళు ఆ నాయకుడు కనీసం వచ్చి శుభాకాంక్షలు చెప్పేది పోయి బయట పిచ్చి పిచ్చి వేషాలు చేస్తూ ఈరోజు ఇంత పవిత్రమైన రోజు తెలంగాణ ప్రకటించిన రోజు ఇది అందుకే అధ్యక్ష ఈరోజు మీ ద్వారా మరొకసారి ప్రతిపక్ష సభ్యులకు బీజేపీ వారు కానీ టీఆర్ సిపిఐ పార్టీ వారి నాయకులకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలంగాణ వస్తే అందరం జన్మ ధన్యమైపోయిందిరా మన జీవితాలు బాగుపడతాయి అందరం కూడా బంగారు తెలంగాణ కాకుండా నీళ్ళు నూళ్ళు నియమాకాలు వస్తాయి అనుకున్నాం కానీ పదేళ్లలో అవి ఏమన్నీ రాలే తెలంగాణ తల్లి విగ్రహం ఉండే మేము అనుకున్నాం ఈ విగ్రహం చూసిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ తల్లి అంటే ఏ చాకలు ఐలమ్మలాగానో మనం ఇంట్లో చూస్తే మన అమ్మలాగనో గ్రామీణ ప్రాంతాల్లో ఉండలే మన ఉంటుంది అనుకున్నాం కానీ వజ్ర వైద్యాలతో చూసిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారు మేధావులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు మనం తల్లిని చూసేటట్టే అలాంటి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించుకోబోతున్నాం దాన్ని కూడా హవేళన చేస్తూ నిన్న ఆ నాయకుని కుమారుడు ఓ టీవీ ఛానల్లో మాట్లాడుతూ నెక్లెస్లు డైమండ్లు ఉన్నద్దంట అవి వేసుకపోతానని ఆయన మాటలు అధ్యక్ష ఒకటే అడుగుతున్నా తెలంగాణ అంటే మన ఇంతకుముందు చెప్పిన అస్తిత్వానికి గ్రామీణ పరిస్థితులకు దృఢంగానే ఉట్టిపడేలా ఉండాలని చెప్పి ఒక మంచి కార్యక్రమం మేధావులతోని చర్చించి తీసుకుంటే ఆయన మాట్లాడుతూ ఆయన ఒకటి అడగలుచుకున్నా అసలు నీ పార్టీలో నీ పార్టీనే కాదు ఏ పార్టీలో తెలంగాణ అనే పదమే లేదు ఒక కాంగ్రెస్ పార్టీలో తప్ప మాది తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటాం టీపీసీసీ అంటాం ఆయన టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని చేసుకున్నాడు ఇవాళ ఎక్కడో విగ్రహాన్ని తీసుకొచ్చి మేము ఇవాళ ఉట్టిపడేలా విగ్రహాన్ని తెలంగాణ తల్లిని తే నీకు తెలంగాణ గురించి మాట్లాడ అక్కే లేదు వాళ్ళకు టీని తీసేసి బీ పెట్టుకున్నావు మా పార్టీలో తెలంగాణ పీసీసీ ఉన్నది టీపీసీసీ అంటాం అధ్యక్ష మీ అందరం చెప్తున్నాం ఒకటే ఈరోజు సాయంత్రం జరిగే ప్రోగ్రాం మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు మా అధికారులు మంచి ఏర్పాట్లు చేశాను లక్షలాది మంది మహిళలు వస్తున్నారు మా ఆర్ శాఖ ద్వారా అన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం అందరిని కూడా పేరు పేరున మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ కొందరి పదవి పోయిందనో ఏదో రాజ్యం పోయిందనో ఈరోజు వాళ్ళు మాట్లాడే మాటలు నమ్మకుండా తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాయి ఈ సభ ద్వారా మీ ద్వారా స్వచ్ఛందంగా అందరూ తరలి వచ్చి తెలంగాణ తల్లితో పాటు ఈరోజు పదేళ్ల తర్వాత నిజంగా వచ్చిన తెలంగాణ అప్పుడైతే అసలు ప్రజాపల్ల తెలంగాణ డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడవ వచ్చింది ప్రజలు స్వేచ్ఛవాయులు చీల్చుకుంటూ ఇలా సెక్రటరేట్లో వేలాది మంది కనబడుతున్నారు ఒక సంవత్సరం కింద సెక్రటరేట్లా నాలాంటి ఎంపీలకు పాస్ అడిగితే కూడా ఇయ్యలే ఇలా సామాన్యులు వేల మంది తెలంగాణలో జరుగుతున్నారు అందుకనే తెలంగాణ తల్లి విగ్రహ విస్తానికి రావాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటూ ఈరోజు మరొకసారి బిఆర్ఎస్ పార్టీ నాయకులకు మీకు తెలంగాణకు ఎప్పుడో బంధం తెగిపోయింది మీరు టీ తీసేసి బీ పెట్టుకున్నప్పుడే మీ విగ్రహం గురించి కానీ దేని గురించి కానీ మాట్లాడే హక్కు లేదు మీకు అందుకనే మీ నాటకాలు ఆపిపెట్టి గౌరవ ప్రతిపక్ష నాయకుని చెప్తున్నా అక్కడ కూర్చొనేమో దేవతనం పద్నాలుగు మంది కుటుంబ సభ్యులపై కాళ్ళు మొక్కొచ్చినాం నువ్వు లేకుంటే తెలంగాణ వచ్చేదే కాదు తల్లి అన్నావు ఇవాళ ఏం మార్పు వచ్చింది ఇచ్చిన రుణం తీసుకోకుంటే కనీసం పుట్టినరోజు పుట్టినరోజు కూడా నువ్వు శుభాకాంక్షలు చెప్పలేదంటే తెలంగాణ మర్యాద ఇదేనా అధ్యక్ష ఊళ్ళల్లో అంటారు తెలంగాణలో ఇంటికి వస్తే ఇంటికి వచ్చిన అన్నం ఇంటికి వచ్చిన వారిని మర్యాద చేసి కాళ్ళకి నీళ్ళు ఇచ్చి అన్నం పెట్టి పంపించే మర్యాద తెలంగాణ ప్రజలు తెలంగాణ ఇచ్చి పదిహేను అనుభవించి కనీసం శుభాకాంక్షలు కూడా చెప్పలేదంటే నీ జ్ఞానం ఎక్కడ పోయింది ఎనభై వేల పుస్తకాలు ఎక్కడ పోయినాయి మీ పిల్లలకు నేర్పి ఆ పిల్లలు బయట టీషర్ట్లు వేసుకొని రోడ్ల మీద లొల్లి పెడుతున్న అందుకే అధ్యక్ష మీ ద్వారా తెలంగాణ ప్రజలందరికీ మరొకసారి మా ప్రేతమ్ నాయకురాలు నిజంగా పదకొండు వందల మంది పిల్లలు తల్లిదండ్రులు ఇప్పటికీ ఆ పిల్లలను చూసి ఏడుస్తుంటారు కానీ పైన ఉండి వాళ్ళు ఇలా తెలంగాణ డిసెంబర్ ఇరవై మూడు ఏడవ తారీఖు నిజమైన తెలంగాణ వచ్చిందని వాళ్ళ ఆత్మ శాంతిని కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ మీకు చలవులు తీసుకుని అధ్యక్ష